భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఆంధ్ర, ఒరిస్సా ప్రాంతాల నుండే ఉంటున్నాయని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ అన్నారు. మాదక ద్రవ్యాలు, గంజాయి వినియోగం వలన జరిగే అనర్థాలపై సంకల్పం పేరుతో అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని శ్రీ ప్రకాష్ విద్యానికేతన్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఎవరైనా గంజాయితో పట్టుబడితే వారిపై కఠిన చర్యలతో పాటు వారి ఆస్తులను సైతం జప్తు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం సూచనల మేరకు గత నాలుగు నెలలుగా విశాఖ రేంజ్ పరిధిలోని ఐదు జిల్లాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. గంజాయి పండించే రైతులతోనూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వారికి ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని అన్నారు. నేరాలు జరిగిన తర్వాత పట్టుకునే కంటే నేరాలు నియంత్రణ ధ్యేయంగా పోలీసులు ప్రణాళికలు చేస్తున్నారు. అందులో భాగంగానే గంజాయిని పూర్తిగా అరికట్టడానికి ప్రభుత్వం యంత్రాంగంలోని అన్ని శాఖల్లో పాటు పోలీసులు కలిసి ప్రణాళికలు చేశామన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో డ్రోన్లను ఉపయోగించి గంజాయి సాగు చేస్తున్న ప్రాంతాలను గుర్తిస్తున్నామన్నారు. అలాగే గంజాయి ఎక్కువగా సేవించబడుతున్న ప్రాంతాలను రెడ్ జోన్గా నిర్ణయించి గట్టి నిఘా పెట్టామన్నారు. అలాగే గంజాయి నిర్మూలనకు ఇరు తెలుగు రాష్ట్రాలు సహకరించుకునేలా ఒప్పందం కుదిరింది అన్నారు. గంజాయి తరలింపుపై పోలీసులకు సమాచారం ఇచ్చేందుకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నెంబర్కి ఫోన్ ద్వారా తెలియజేయాలని తెలిపారు. సమాచారం అందించిన వ్యక్తి వివరాలను గోప్యంగా ఉంచుతామని చెప్పారు.
భాగంగా ఈ సంకల్పం అనేటువంటి ప్రోగ్రాంతో విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో కూడా ప్రతి స్కూలు, కాలేజీ, అదేవిధంగా యూనివర్సిటీసు, మెడికల్ కాలేజెస్ వీటన్నిటిలో కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ డ్రగ్స్, గంజాయి వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, వాటిల్లో యువత తెలిసి తెలియక వాటిని కన్జ్యూమ్ చేసినా లేదు ఆ ట్రేడ్లో ఇన్వాల్వ్ అయినా కూడా దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలపైన, కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ మీద చట్ట ప్రకారం ఉండేటువంటి నేరాలపైన వారికి అవగాహన కల్పిస్తూ దానిలో భాగంగా ఈరోజు ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి శ్రీప్రకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ గంజాయి అదేవిధంగా ఇతర మాదక ద్రవ్యాలు సేవించడం వల్ల జరిగేటువంటి దుష్ఫలితాలపైన వారందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడము, దాంతోపాటు దీనివల్ల సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి నష్టాలు వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, అదేవిధంగా గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే పోలీసు వారికి ఎలా ఇవ్వాలనేటువంటి దాని మీద కొత్తగా వచ్చినటువంటి toll free number one nine seven two రాష్ట్ర వ్యాప్తంగా ఈ టోల్ ఫ్రీ నంబర్కి ఎవరైనా ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయడం, నాలుగు నెలల నుంచి ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో ప్రతి జిల్లాలో కూడా ఈ గంజాయి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది. మన ఈ రేంజ్ పరిధిలో ఇరవై ఏడు పర్మనెంట్ చెక్ పోస్టులు ఎస్టాబ్లిష్ చేశాము. దాదాపుగా పదహైదు వందల యాభై మందిని ఇప్పటి వరకు ఈ నాలుగు నెలల్లో అరెస్ట్ చేయడం జరిగింది గంజాయి కేసుల్లో. దాదాపుగా ఇరవై వేల కేజీల గంజాయి కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఈ గంజాయి కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడానికి కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది ప్రత్యేకమైనటువంటి బృందాలని ఏర్పాటు చేసి వారిని అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇదే కాకుండా ఇతర కూడా ఆ అధికారులందరితో కూడా సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ షేరింగ్కి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క నేరస్తుల యొక్క డేటాకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మనది వాళ్ళకి, వాళ్ళ తరపు నుంచి మనకి, వాళ్ళ నేరస్తులు ఇక్కడ ఎవరన్నా ఉంటే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాం. అదేవిధంగా మన కేసుల్లో ఉన్నటువంటి నేరస్తులు అటువైపు ఉంటే ఆ సమాచారాన్ని కూడా వాళ్ళకి చేరవేసి మనకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను కూడా వారి దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ గంజాయి నేరాల్లో పాల్పడుతున్నారో వారి మీద వారి యొక్క ఆస్తులు కూడా జప్తు చేయడానికి కూడా కావాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ అవి కూడా జరుగుతూ ఉంది. సో త్వరలోనే ఎవరైతే ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ కేసుల ద్వారా సంపాదించినటువంటి డబ్బుతో ఆస్తులు కొంటారో ఆ ఆస్తులన్నింటిని కూడా జప్తు చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈ గంజాయిలో పట్టుకున్న వాళ్ళని ఎన్ని రోజుల్లో మనకి?
ఇప్పుడు వరకు మనకి గంజాయిలో ఎవరైతే గంజాయి పండించడం, అదేవిధంగా గంజాయి రవాణా చేసి వేరే వాళ్ళకి అమ్ముతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి ఇరవై సంవత్సరాల వరకు నేర జైలు శిక్ష పడేటువంటి నేరాల కింద వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గత గడిచిన నాలుగు నెలల కాలంలో, నాలుగు ఐదు నెలల కాలంలో దాదాపు పదహైదు వందల మంది దాకా మనకి అరెస్ట్ అయి ఉన్నారు మన ఒక్క రేంజ్లోనే.
సో వీరందరిపైన చాలామంది ఇంకా జైల్లోనే ఉన్నారు. కొంతమంది బెయిల్ మీద కూడా బయటకు రావడం జరిగింది. వీరిపైన ఇప్పటికే ఛార్జ్ షీట్లు కూడా చాలా కేసెస్లో మనం ఫైల్ చేస్తున్నాం. ఒకసారి ట్రయల్ జరిగిన తర్వాత, ట్రయల్ పూర్తయిన తర్వాత వీరి మీద నేర నిర్ధారణ అయితే వారందరూ కూడా మరలా ఇప్పుడు గత కొద్ది రోజులుగా మనం మన రేంజ్లో ఒక ఐదు కేసుల్లో మనకి పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడ్డటువంటి ఆ కేసులు కూడా ఈ మధ్య కాలంలో మనం చూసాం. ఈ మధ్య మొన్న I think one two weeks బ్యాక్లో అనకాపల్లిలోనే ఇరవై సంవత్సరాల వరకు కూడా ఒక వ్యక్తికి జైలు శిక్ష పడడం జరిగింది.
In your future. I'll just give you one example. Uh, in nineteen hundreds, roughly around that, the cigarette companies were sitting together. The salespeople of cigarette companies were sitting together because they are not able to sell more cigarettes. Every year, every company wants to grow their targets, right? వాళ్ళ టార్గెట్స్ని పెంచడానికి వాళ్ళందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. సో అంతకన్నా పెంచలేకపోతున్నారు, ఎందుకంటే లేడీస్ ఎవరో కాల్చట్లేదు, జెంట్స్ ఒకళ్ళే కాలుస్తున్నారు అన్నమాట. సో అప్పుడు వీళ్ళందరూ కలిసి ఏం చేయాలంటే లేడీస్ని కాల్చేటట్టు చేయాలి అని ఆలోచించి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేత మంచి షోస్ అన్ని అరేంజ్ చేసి అక్కడ మంచి ఫ్యాషనబుల్ డ్రెస్లో ఒక అమ్మాయి జీన్స్ ప్యాంట్, టీ షర్ట్ అది వేసుకుని వచ్చి సిగరెట్ కాల్చి "This is freedom" అన్నమాట. అలా వేరియస్ చోట్ల వాళ్ళు షో చేసేవారు అనమాట. This is freedom అన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే, పబ్లిక్ అందరికీ ఏంటంటే, సెలబ్రిటీ కాలిస్తే అదే కరెక్ట్, మనం అలా ఉంటేనే, this is I want to live my life. ఇప్పుడు కొత్త జనరేషన్ అందరూ ఏంటంటే, I want to live my life, I don't want to listen to anyone. ఇది కొత్త థాట్ ప్రాసెస్ అనుకుంటూ ఉంటాం. లివ్ my life అంటే మనం సొంతంగా మనం ఆలోచన విధానాన్ని మనం క్రియేట్ చేసుకుంటే అది మీ లైఫ్. బట్ అక్కడ ఏంటి, కంపెనీ తాలూకు ఆలోచనని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళ కంపెనీ సేల్స్ కోసం చేసిన ప్రమోషన్లో ఇప్పుడు చూస్తే దాదాపు ఫారిన్ కంట్రీస్లో ఆల్మోస్ట్ జెంట్స్, లేడీస్ అందరూ కలిసి ఈక్వల్ రేషియోలోనే కలుస్తున్నారు అనమాట. So now after hundred years, what you see, these companies have made everyone smoke.